అందరికీ నమస్కారం. Welcome to Padma's organic garden. ఈరోజు తులసమ్మ ఎండిపోకుండా పచ్చగా గుబురుగా పెరగాలి అంటే ఎట్లా పెంచుకోవాలనేది చెప్తాను. అన్ని పూల మొక్కలకి ఎలా సాయిల్ మిక్స్ కలుపుతామో తులసి చెట్టుకు కూడా అలానే కలుపుకోండి. ఎక్కువ మందికి ఇది చనిపోవడానికి కారణము ఎక్కువ ఎండ లేకుండా మనము తులసమ్మని అనేది ఇంటి ముందు ఆవరణలో పెంచుతాం కదా, ఎండ వచ్చే ప్లేస్లో పెట్టుకోండి. మినిమం ఒక ఫోర్ అవర్స్ అయినా మనకి తులసి చెట్టుకి ఎండ రావాలన్నమాట. ఎండ రాకపోతే పెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగినటువంటి తులసి చెట్టు ఔషధ గుణాలు కూడా దీంట్లో చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం పడగడుపున ఒక రెండు ఆకులు తీసుకున్నా కూడా మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటుంది. అంతేకాకుండా తులసి ఆకుతో మనం హెర్బల్ టీ కూడా తయారు చేసుకోవచ్చు. పూజకు ఉపయోగించే తులసమ్మ చాలామంది ఫేస్ చేసేది, మేము తులసి చెట్టును అయితే పెడుతున్నాము కానీ మా ఇంటి ముందు అయితే అది బతకడం లేదు అని అందరూ ఆ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అటువంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ముందుగా మనము తులసమ్మను పెట్టే ప్లేస్ అనేది సరైన విధంగా ఉండాలి. సన్లైట్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఒక చెట్టు కాకుండా రెండు చెట్లు పెట్టుకోండి. రెండు చెట్లు పెడితే కనుక తులసి చెట్టు అనేది గుబురుగా అనేది బుషీగా అనేది కూడా పెరుగుతుంది. ఈ తులసి మొక్కను మనము సీడ్స్ ద్వారా పెంచుకోవచ్చు. సీడ్స్ అనేవి మనకి తులసి చెట్టుకి తులసి దళాలు వస్తాయి. ఇక్కడ చూసారు కదా, వీటిని తులసి దళాలు అంటాము. ఇవి ఎండిపోగానే దీంట్లో మనకి సీడ్స్ ఉంటాయి. ఇవి ఆవాలలాగా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఈ సీడ్స్ని మనం భూమిలో వేస్తే కనుక ఫోర్ ఫైవ్ డేస్కి మనకి తులసి మొక్కలు అనేవి వస్తాయన్నమాట. మరి తులసి చెట్టు గుబురుగా పెరగాలి అంటే ఏం చేయాలనేది చెప్తాను. ఎప్పటికప్పుడు ఈ తులసి దళాలు అనేవి చెట్టుకి ఇట్లా మనము పించేస్తూ ఉండాలి. అంతేకాకుండా పైన ఉన్న టిప్స్ని కూడా మనము ఎప్పటికప్పుడు తులసి టిప్స్ అనేవి మనం ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా మనం టిప్స్ కట్ చేస్తూ ఉంటే తులసమ్మ అనేది చాలా గుబురుగా పెరుగుతుంది. ఇంకొక టిప్ కూడా చెప్తాను. తులసి చెట్టు బాగా పెరగాలి అంటే వాటరింగ్ అనమాట. అందరూ తులసి చెట్టుకి చెట్టు మొదల్లో మాత్రమే నీళ్లు పోస్తారనమాట. చెట్టు మొదలు కాకుండా చెట్టు అంతా తడిచేటట్టు కాండము, వేర్లు, కొమ్మలు అన్నీ తడిచేటట్టు మనం వాటరింగ్ అనేది చెట్టు మీద కూడా స్ప్రే చేయాలన్నమాట. ఆ విధంగా ఒకసారి చేసి చూడండి, మీకు చెట్టుల్లో చాలా గ్రోత్ అనేది మనము చూస్తూ ఉంటాము. మరి ఈ తులసమ్మకి మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అని చాలా మంది అనుకుంటారు. తులసి చెట్టుకి ఎటువంటి ఫర్టిలైజర్స్ అనేది మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. బాగా సన్లైట్ ఉంటే కనుక తులసమ్మ అనేది గుబురుగా పెరుగుతుంది. ఆవు పంచకం ఉంటుంది కదా, నెలకొకసారి ఒక లీటర్ నీళ్ళల్లో ఒక ఒక త్రీ టేబుల్ స్పూన్ అంత ఆవు పంచకం తీసుకొని చెట్టు మొదల్లో పోసా పోసాము అంటే ఏమన్నా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. ఆ విధంగా మనం తులసి చెట్టుని గుబురుగా అనేది పెంచుకోవచ్చు ఇంట్లోనే.
వీటిని ఎప్పటికప్పుడు ఎండిపోయిన కొమ్మలు కానీ ఆకులు కానీ మనము చెట్టు నుంచి వేరు చేస్తూ ఉండాలి. తులసి చెట్టుకి ఇట్లా ఆకులు అనేది ఎండిపోతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే వింటర్లో తులసమ్మకి ఎక్కువగా పెస్ట్ అనేది ఎక్కువగా పడుతూ ఉంటుంది అనమాట. ఆకులు నల్లగా అయిపోతూ ఉంటాయి. అటువంటి సమస్య రాకూడదు అంటే పదహైదు రోజులకు ఒక్కసారి చెట్టు మొదల్లో కొద్దిగా పసుపు అనేది వేస్తూ ఉన్నాము అంటే మనకి తులసి చెట్టుకు వచ్చే కన్ పెస్ట్ అనేది చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. Thank you.